KHAMMAM జిల్లా చింతకాని మండలం నాగులవంచ గ్రామంలో బీటీ రహదారుల నిర్మాణానికి ఒక కాంట్రాక్టర్ దౌర్జన్యంగా తమ పంట పొలంలోని మట్టి త్రవ్వి రోడ్డు విస్తరణకు ఉపయోగిస్తున్నాడని ఆరోపిస్తూ రైతులు ఆందోళన చెందుతున్నారు. తమ సొంత పట్ట భూముల్లో మా అనుమతి లేకుండా కొంతమంది పెద్ద మనుషులు అండదండలతో రైతుల సొంత భూముల్లోనే మట్టిని త్రవ్వి తోటలోనే ధ్వంసం చేస్తున్నారని వారు మండిపడుతున్నారు. సమాచారం లేకుండా పరిహారం ఇవ్వకుండా మా భూముల్లో వారు దౌర్జన్యం చేయడం ఏంటని ప్రశ్నిస్తూ జిల్లా రెవెన్యూ పోలీసు అధికారులను కలిసి సదరు కాంట్రాక్టర్పై ఫిర్యాదు చేశారు.
నమస్తే, welcome to Keratam news. Khammam జిల్లా చింతకాని మండలం నాగులవంచలో ఉన్నటువంటి ఒక రహదారి విషయంలో రోడ్డు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారు మా యొక్క అనుమతి లేకుండా మా పొలాల్లో అంటే మా వ్యవసాయ భూముల్లో గుంట కందకాలు తీసి ఇష్టారీతిగా మట్టిని రోడ్డుకి వినియోగిస్తున్నారు. మేము అదేమని మేము అడిగితే కూడా మాకు కనీసం స్పందించలేదు, మాకు న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ బాధిత రైతులు ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉంది. అసలు ఏం జరిగింది, ఈ రోడ్డుకి సంబంధించినటువంటి ఆ మట్టిని ఏ విధంగా తరలిస్తున్నారు, అసలు ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి ఇక్కడ నాగులవంచ గ్రామం చెందిన గ్రామ పెద్దలు అడప బోస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బోస్ గారు, అసలు ఏం జరుగుతుంది నాగులవంచ ఇక్కడ రోడ్డు గురించి?
నాగులవంచలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఐదారు రోడ్లు వేస్తున్నారు. ఆ రోడ్లు వేసే క్రమంలో ఇప్పుడు అంతకుముందు నక్షా ప్రకారం ముప్పై మూడు అడుగుల రో వెడల్పులో ఉంది డొంక. వాళ్ళు అందులోనే చేసుకోవాలి. అది కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైతుల పక్కన అటు పక్కన ఒక ఏడు ఎనిమిది అడుగులు, ఇటు పక్కన ఒక ఏడు ఎనిమిది అడుగులు పెట్టి ఆ మట్టి అంతా తీసి దాని మీద పోసుకుంటున్నారు. లేక అసలు వాస్తవంగా అయితే మట్టి వాళ్ళు బయట నుంచి తోలుకొని ఫార్మేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు దానికి ఖర్చు అవుద్దని చెప్పి ఈ డబ్బులన్నీ మిగిల్చుకోవడం కోసం వాళ్ళు ఈ పరిస్థితి చేస్తున్నారు.
అంటే ఇది రోడ్డు అనేది రైతులకి ప్రధానంగా ఉపయోగపడే రోడ్డు, ఇది ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుందని చెప్పి అందువల్ల ఒకవేళ ఏమన్నా ఇది ప్రజల కోసం మేము చేస్తే ఆ కాన్సెప్ట్ ఏమైనా ఉందా వాళ్ళ ఉద్దేశం ఏమన్నా?
అంతకుముందు నుంచి అంత అంతకుముందు నుంచి కూడా హలో, ఇప్పుడు వాళ్ళకి ఇది ఈ రోజు వచ్చిన కొత్తది కాదండి. మా పూర్వీకుల నుంచి వంద సంవత్సరాల పైనుంచే ఉన్నది ఇది. మా వంద సంవత్సరాల నుంచి పైనుంచే ఉంది ఈ రోడ్డు. ఇంతకుముందేమో లేకుండా లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మెటలును తార్ రోడ్లు వేస్తున్నారు. అంతకుముందేమో మట్టి రోడ్డు ఉంది. మట్టి రోడ్డు కొంత లెక్క మెటలు కూడా వేసే ఉంది.
ఒకవేళ ఈ రోడ్డుని వాళ్ళ మట్టిని వాళ్ళు తీసుకున్నప్పటికీ మీతో సంప్రదించి కనీసం చర్చలు జరిపి కనీసం మీతో అనుమతి తీసుకుని చేయాలి, అలాంటిది ఏమైనా జరిగిందా?
జరగలేదు, మమ్మల్ని ఏం అడగలేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే పోసుకున్నారు.
దొంగతనంగా తెల్లవారుజామున
మేము దానికి వ్యతిరేకంగా పోతే దాన్ని మమ్మల్ని నెట్టేసి కూడా వాళ్ళే పోసుకున్నారు.
ఇప్పుడు కందకం తీసేటప్పుడు మీరందరూ లేరా ఇక్కడ?
లేము.
ఇక్కడ ఇక్కడ ఇక్కడైతే లేరు ఎవరు.
అంటే ఏంది డే టైంలో చేయలేదు ఈ పని?
తెల్లవారుజామున.
రాత్రిపూట చేశారు
అట్లా ఇట్లా ఎంతమంది రైతుల దగ్గర ఇట్లా మట్టిని సేకరించారు వాళ్ళు?
వందల మంది రైతుల దగ్గర. కాకపోతే అందరూ చెప్పుకోలేదు. కొంతమందికి ఇష్టమైంది, కొంతమందికి ఇష్టం కాలేదు, అట్లా ఉంది.
దీనికి సంబంధించి మీరు ఎవరికైనా ఫిర్యాదు చేశారు ఈ రైతులంతా కూడా కలిసి?
సబ్ ఇన్స్పెక్టర్ ఫిర్యాదు చేసాం, సిపికి కూడా ఫిర్యాదు చేసాం.
ఏమన్నారు?
మేము పరిశీలిస్తామని చెప్పారు.
నా పేరు శ్రీనివాసరావు. నా పొలం ఇది. నేను మా అమ్మాయికి ఇచ్చాను.
అయితే వాళ్ళు నన్ను ఇంటికి వచ్చి కాంట్రాక్టరు ఇద్దరు పెద్ద మనుషులు వచ్చి అడిగారు. అడిగితే నేను తీయనేనన్నా. మళ్ళీ పొద్దున్నే వచ్చి ఆ మోరీ కాడ పని చేస్తున్నారు. పని చేస్తుంటే చెప్పా, తీయొద్దు, నా పొలంలో ఏమైనా ఒక చెంచా మట్టి కూడా తీయొద్దు అని అంటే తీయనన్నారు. తర్వాత తెల్లవారుజామున నాకు తెలవకుండా నా పొలంలో మట్టి మొత్తం తీసి బయట రోడ్డు మీద పోశారు. అది సుమారు నాలుగు వందల యాభై మీటర్లు. పెద్ద మనుషులు సహాయంతో ఎస్ఐ గారికి మేము కంప్లైంట్ ఇచ్చాము. మాకు న్యాయం జరగాలి, మా పొలానికి నష్ట నష్టపరిహారం కట్టేయాలి.
నేను వంకాయలపాటి చంద్రశేఖరేనండి, రైతుని. ఇక్కడ వంకాయలపాటి శ్రీనివాసరావు గారి బిడ్డకి ఇచ్చిన భూమిలో కాంట్రాక్టర్ దౌర్జన్యంగా నాలుగు వందల యాభై మీటర్ల దాన్ని మట్టి తోడి ఇటు రోడ్డు మీద పోశారు. వాళ్ళకి చాలా నష్టమైంది. వాళ్ళకి ఆ నష్టపరిహారం కట్టియాలని వారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు మా అందరి సహకారంతో. కాబట్టి వాళ్ళకి న్యాయం చేయగలరని ప్రార్థన.
నా పేరు సామినేని బాబురావు. నా దాంట్లో కూడా ఇట్లా కందకాలు తీశారు. మన అనుమతితో తీశారు, వీళ్ళకేమో అనుమతి లేకుండా తీశారు. వీళ్ళకి న్యాయం చేయమని డిమాండ్ చేస్తాను.
అడపా సుభాష్ చంద్రబోసు, నాగులవంచ గ్రామం, చింతకాని మండలం, KHAMMAM జిల్లా. మా ఊర్లో ఒక ఐదు ఆరు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఈ డొంక రోడ్లన్నీ తార్ రోడ్డు వేయటం కోసం శాంక్షన్ అయి ఉన్నాయి. అయితే ఇప్పుడు అందులో భాగంగా మాది ఇది ఒక రోడ్డు. ఇది మన KHAMMAM వెళ్ళే జాతీయ రహదారి నుంచి మన చింతకాని వరకు తుమ్మలమ్మ చెరువు కట్ట మీదుగా ఒక నాలుగు నాలుగున్నర కిలోమీటర్లు సుమారుగా ఈ రోడ్డు వేయటం కోసం పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ మధ్య కాంట్రాక్టర్కి పిలిచి పని ఒప్పచెప్పారు. కాంట్రాక్టర్ పని చేస్తున్నాడు. ఆ నిమిత్తంలో కాంట్రాక్టరు మొత్తం సైడు మనకి ముప్పై మూడు అడుగుల డొంక ఉంది ఇంతకుముందు గవర్నమెంట్ది, మిగతాదంతా ప్రైవేటు వ్యక్తుల పట్టా భూములు. అయితే కాంట్రాక్టర్ మొత్తం పట్టా భూములన్నీ కూడా వాళ్ళు ఇష్టానుసారంగా తోమి రోడ్డు పోసుకుంటున్నారు. మా మిగతా వాళ్ళందరూ కొంతమంది ఇష్టంతో ఇచ్చారు, కొంతమంది అయిష్టంతో ఎట్లా ఇచ్చారో నాకు తెలియదు. కానీ మేమైతే మటుకు వద్దని చెప్పాము. వద్దని చెప్పంగా కూడా వాళ్ళు ఒక రై ఒక ఇద్దరు రైతులు, కొమ్మినేని వెంకటేశ్వర్లు, కొమ్మినేని అప్పారావు, మరి బ్రహ్మయ్య సబ్ కాంట్రాక్టర్, వాళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో ఒక యాభై అరవై మంది మనుషులు తీసుకొని వచ్చి నన్ను నెట్టేసి నా చెయ్యి విరిచేసి మా మొత్తం ఇదంతా తీసి నా రెండు వందల మీటర్ల పొడుగు రెండు మీటర్ల వెడల్పుతోటి మొత్తం భూమి అంతా ఆక్యుపై చేసుకొని మా పట్టా భూమిని వాళ్ళు మట్టి తవ్వుకొని పోసుకున్నారు. దాని నిమిత్తం దా దాని పొడుగుతా ఈ రెండు వందల మీటర్ల దూరంలో ముప్పై మూడు మామిడి చెట్లు ఉన్నాయి. ముప్పై మూడు మామిడి చెట్లు కూడా సగభాగం మొత్తం రోడ్డు పక్క ఉన్న భాగం మొత్తం పొక్లైన్ పెట్టి కొట్టిపారేశారు. దానివల్ల నాకు ప్రతి మామిడి చెట్టుకు నాకు ప్రతి సంవత్సరం ఐదు వేల రూపాయల ఆదాయం వస్తుంది. దానివల్ల నేను ఆదాయాన్ని కోల్పోయాను. నేను ఇప్పుడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు పెంచిన మామిడి చెట్లు నాకు నాకు యాభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వేస్తే ఇవాళ నాకు డెబ్బై డెబ్బై సంవత్సరాలు చిల్లర దాటినాయి. మరి ఈ ఈ పరిస్థితిలో వాళ్ళు నాకు ఇట్లా నష్టం చేశారు. దీని గురించి నేను సిపి గారికి పిటిషన్ ఇచ్చాను. సిపి సిపి మామిడి చెట్లు ఇరిగిపోయినాయి చూడండి. దీ దీని గురించి నేను సిపి గారికి పిటిషన్ ఇచ్చాను. సిపి గారు ఎస్ఐ గారికి రాశారు. అది పరిశీలనలో ఉంది, కేసు చేయలేదు, చేస్తామని చెప్తున్నారు. చెట్లన్నీ ఎట్లా ఎరగొట్టారో సగం సగం ఎరగొట్టారు. రోడ్డు సైడ్ ఉన్న సగం భాగం మొత్తం ముప్పై మూడు చెట్లు ఇట్లాగే ఎరగొట్టారు. దాని కింద పైప్ లైన్ ఉంది, పైప్ లైన్ కూడా పోయింది. దాని ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఉంది. ఈ ఫెన్సింగ్ కూడా మొత్తం వాళ్లే మాకు తెలియకుండానే తెల్లవారుజామునే వచ్చి తీసి అటు పారేశారు. దా తీగలేడు పోయినాయో తెలియదు. ఒక ఇరవై ఫెన్సింగ్ రాళ్ళు కూడా ఇరిగిపోయాయి. ఈ రకంగా మాకు చాలా నష్టం జరిగింది. సుమారుగా ఒక పది లక్షల రూపాయల పైనే నష్టం జరిగింది, ఈ భూమి కాకుండా పైన జరిగిన నష్టం. మరి ఇదంతా మమ్మల్ని నష్టపెట్టి కాంట్రాక్టర్ లబ్ధి పొందటం కోసం ఎక్కడి నుంచో తో తోలకొచ్చి పోయవలసిన మట్టిని మా చేలోంచి తీసి పోసుకున్నాడు. మా ఈ మామిడి చెట్లు వేర్లన్నీ బయటకు వచ్చినాయి. మామిడి చెట్లు చనిపోయే ప్రమాదంలో కూడా ఉన్నాయి. కావున చూసి ఇదంతా పరిశీలించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు వంకాయలపాటి స్వరూపరాణి. ఇది మా పాపకి ఇచ్చిన భూమి. అయితే మాకు తెలియకుండా మట్టి తీశారు కందకాలు. ఆ పాపని మా అల్లుడు అరుస్తుడు, ఇది మాకు న్యాయం చేయాలని. మరి మరి మా అల్లుడు గారు ఊరుకోరు పాప, మరి ఆమెను అరుస్తున్నారు. మరి మీ మీరేం చేశారు, మీరు వెళ్ళకుండా అడిగి చూడకుండా మమ్మల్ని అరుస్తున్నారు వాళ్ళు. ఇది మాకు న్యాయం చేయాలని. మరి కాబట్టి మాకు మా పాపకి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి, మీరు న్యాయం చేయాలి.
నా పేరు కళ్యాణం మాలతి అండి. మాది నాగులవంచ గ్రామం. మా నాన్నగారు నాకు పసుపు కుంకుమ కింద నాగులవంచ గ్రామంలో పొలం ఇచ్చారండి. ఆ పొలంలో రోడ్డు వచ్చిందని చెప్పేసి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, అమ్మా నాన్నకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఫెన్సింగ్ వేసిన పొలంలో లోపలికి వచ్చి పెద్ద కాలువలాగా చేసి మట్టి తీసి యువతల రోడ్డు మీద పోసుకున్నారు. నాలుగు అడుగుల లోతు, మూడు అడుగుల వెడల్పు, పన్నెండు వందల మీటర్ల పొడవులో మట్టి తీశారండి కాంట్రాక్టర్ గారు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇయ్యలేదు. మేము ఎమ్మటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళామండి. చింతకాని ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. అక్కడ కంప్లైంట్ ఇచ్చాము. ఎస్ఐ గారికి కూడా ఒక లెటర్ ఇచ్చి వచ్చాము. అక్కడ నుంచి మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సార్ని కలిసామండి. సార్ మాకు న్యాయం చేస్తా అని చెప్పారు. ఏసీపీ గారి దగ్గరికి రాశారండి, వైరా ఏసీపీ గారి దగ్గరికి. మాకు న్యాయం చేస్తారనే అనుకుంటున్నాము. మాకు కాలువ ఎలా తీశారో మాకు అలా బూడ్చి పెట్టాలండి. మాకు అదంతా మట్టి పోయాలి, మట్టి పోసి మాది మాకు అప్పచెప్పాలండి. అట్లా మీరు అందరూ ఇచ్చారు, మీరు ఎందుకు ఇయ్యట్లేదని అంటే అండి, పోయినసారి కూడా మట్టి రోడ్డు స్టార్ట్ అయినప్పుడు ఒకప్పుడు ఆ పొలం దగ్గర ఒక బండి పోయే రోడ్డే ఉండేదండి, ఒక డొంకలాగా.
తర్వాత అందరు మట్టి రోడ్డు వేసేటప్పుడు మొత్తం మా దాంట్లోనే మట్టి దవ్వి ఆ రోడ్డుకు పోసుకొని అరెకరం పొలం కూడా పోయింది గతంలో మట్టి రోడ్డు వేసేటప్పుడు. ఇప్పుడు మాది మేమంతా కొలత వేయించుకొని మా భూమిలోనే మేము స్తంభాలు వేయించుకున్నాం. అయినా కానీ సార్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మేము వద్దని చెప్పాము. నాన్న పొలం దగ్గరికి వెళ్ళి మా తీయొద్దని చెప్పారు. అయినా కానీ పక్కల జేసీబీతోని మొత్తం మట్టి తీసి రోడ్డు మీద పోసుకున్నారు. మాకు న్యాయం చేయగలరని చెప్తున్నాను. దయచేసి మాకు న్యాయం చేయండి, మా మట్టి మాకు బూడిపించండి సార్.